హాయ్ అండి, welcome to Vedas world. ఈరోజు గుత్తు వంకాయ మసాలా కర్రీ తయారీ విధానం తెలుసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని గుత్తి వంకాయల్ని కోసినవి వేసానండి. మిడిల్కి కట్ చేసి అవి ఫ్రై అవుతూ ఉన్నాయండి. బాగా ఫ్రై చేయాలి, లోపల మొత్తం ఉడికేలాగా చూసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నానండి, లోపల వరకు ఉడకాలి కాబట్టి. ఈ విధంగా అయితే ఉడికినట్టేనండి. దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని ఆనియన్స్, టమాటా తీసుకొని కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోయిద్ది. అదే బాండీలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకున్నానండి. టమాటాలో నుంచి గింజలు తీసేసాను, మీరు కావాలంటే గింజలు వేసుకోవచ్చు. ఐదు జీడిపప్పు పలుకులు వేసుకున్నాను అండి. గుప్పెడు పల్లీలు వేసుకున్నానండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి, కలిపే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాను. మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ అయిన తర్వాత మళ్ళీ బాండీలో ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవచ్చండి. నేను మాత్రం షాజీరా ఆకు మాత్రమే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మన మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసేసి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి, కింద అడుగంటకుండా ఉండడానికి. ఈ విధంగా అయిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలండి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి, కింద అడుగు అంటకుండా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకున్నాను అండి. ఒక గ్లాసు వాటర్ పోసాను. ఇలా కలుపుకొని మనం వేపు పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలండి ఈ గ్రేవీలో. కొంచెం మిక్స్ చేసుకొని ప్లేట్ వేసుకొని మూత పెట్టుకొని కొంచెంసేపు ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చి ఉంటుందండి. పొడి మసాలా జల్లేసాను, కొత్తిమీర వేసాను. మాది వంకాయ మసాలా కర్రీ రెడీ అండి. Thanks for watching. Please likes, share, subscribe my channel. ఈ రైస్లోకి, చపాతీలోకి, బ్రౌన్ రైస్లోకి కూడా బాగుంటుందండి.